ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. సమస్త జీవజాతికి ఆధారభూతమై ప్రత్యక్ష దైవంగా పూజలందుకుంటున్న సూర్యభగవానుని రథసప్తమి వేడుకలు సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి దేవాలయంలో కన్నుల పండుగగా జరిగాయి. పాంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని అనుసరించి స్వామివారికి ద్వాదశ ఆరాధనలు జరిపించారు. వీక్షించి తరించండి.
పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, అచల.
ఈ రాతి రథం పైన స్వామివారు ఏడాదికి ఒక్కమారు ఈ రథసప్తమి నాడు ఇక్కడికి వేంచేస్తారు. వేంచేసి విశ్వక్సేన ఆరాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత ద్వాదశ కలశ స్నపన తిరుమంజనాన్ని స్వీకరిస్తారు. ఆ తిరుమంజనం అయిన తర్వాత అలంకరణం, విశేష ఆరాధనం జరుగుతుంది. అయిన తర్వాత ఈ సందర్భంగా దీనితో సమాంతరంగా మన వేద పండితులు అరుణం పారాయణాన్ని చేశారు. దానితో పాటు సౌరం పారాయణం చేశారు, మహాసౌరాన్ని. అంటే శ్రీమన్నారాయణుడు ప్రత్యక్ష దైవంగా మనకి ద్వాదశాదిత్య మండలాంతర్వర్తిగా మనకి నారాయణుడు మనకి దర్శనాన్ని ఇస్తాడు. ఎక్కడుంటాడు భగవంతుడు అంటే మనకి ప్రత్యక్ష దైవం ఎవరు? మామూలుగా దైవం అంటే ఏదో ఎప్పుడో కానీ కనిపించడు, సాక్షాత్కారం జరగాలి. ఋషులు, మునులు, తపస్సు, యోగము, ధ్యానము, దీనివలన పరమాత్మ మనకి సాక్షాత్కరిస్తాడు. కానీ సామాన్యంగా అందరికీ దర్శనాన్ని ఇచ్చేటువంటి దైవం సూర్యనారాయణుడు. ఈ సూర్యనారాయణుడు 12 మంది సూర్యుల మధ్యలో ఉంటాడట ఆయన. జయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుః ధృత శంఖచక్ర శంఖచక్ర గదాపాణి ద్వారకా నిలయ అచ్యుత గోవింద పుండరీకాక్ష రక్ష మాం శరణాగతమని ద్రౌపది ఆక్రందనం చేసినటువంటి సందర్భంలోదనమాట ఈ శ్లోకం. భగవంతుడు ఆదిత్యాంతర్ మండలాంతర్వర్తిగా ఉంటాడు. ఆయన ఉష, ఛాయ, పద్మిని, సంజ్ఞ అనేటువంటి ఆ భార్యలతో కూడి ఉంటాడు. ఆయన 7 రథాలని పూంచి ఉండి ఆ రథం మీద ఆయన ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఆయనకి సారథి అనూరుడు. ఆయన సారథి అనూరుడు సారథ్యం వహిస్తూ ఉంటాడు. మొన్ననే దక్షిణాయనం వెళ్ళి ఉత్తరాయణం ప్రవేశించింది. ఉత్తరాయణ కాలంలో ఆయన సంపూర్ణమైనటువంటి అంశువులు అంటే ఆ కిరణాల్ని ప్రసరింపచేసి జీవరాశిని అంతటిని ఉత్తేజపరుస్తాడు ఆయన. ఆ ఉత్తేజపరచడం కోసమనే ఈ రథసప్తమి ఉత్సవం అన్నమాట.
ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని ఆరోగ్య ప్రదాత అయినటువంటి వాడు సూర్యనారాయణమూర్తి, అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు. ఇవాళ మనం ఆరోగ్యం లేదు ఆరోగ్యం లేదు అంటున్నాం. ఆరోగ్యం మనకి ఎందుకు కొరబడింది అంటే, మనం మన పూర్వీకులు ప్రాతకాలంలో లేచేవాళ్ళు, ఉషకాలంలో లేచేవారు, బ్రాహ్మీ ముహూర్తంలో లేచేవారు. లేచి స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేసేవాళ్ళు. ఈ అర్ఘ్యప్రదానాన్ని ఆహారంగా స్వీకరించి సూర్యుడు తన గమనాన్ని నెరపుతూ ఉంటాడనమాట. అందుచేత సూర్యుడికి అర్ఘ్యప్రదానం ఇవ్వాలి. ప్రత్యేకం ఈ మాఘమాసంలో ప్రతిరోజు ఆ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానం చేసి అర్ఘ్యప్రదానం ఇవ్వడం. అర్ఘ్యప్రదానం కూడా రకరకాలైనటువంటి ఉన్నాయి ఆ విధానాలు. ఒక రాగి చెంబులో నీళ్లుంచి అందులో ఒక ఎర్ర పుష్పాన్ని వేసి ఆ చెంబుతో ఉండేటువంటి తీర్థాన్ని భాస్కరుడికి మనం అర్ఘ్యమిస్తే ఆయన యొక్క అనుగ్రహం మన మీద ప్రసరిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి.
చందన స్వామి ముక్తికి మార్గం, సింహాచలమే భక్తికి మూలం. చందన స్వామి ముక్తికి మార్గం, సింహాచలమే భక్తికి మూలం. మోక్షమివ్వగా చందన స్వామి ముక్తికి మార్గం, సింహాచలమే భక్తికి మూలం.
ఆ రోడ్డు పైన ఎవరో వెహికల్స్ ఆపరాదండి. పార్కింగ్ ఇచ్చారు, పార్కింగ్ ప్లేస్ లో మాత్రమే వెహికల్స్ పెట్టుకోవాలండి. మీకు ఇచ్చిన పార్కింగ్.
ఓం నమో నారసింహాయ.